నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథ యోగానంద జీవిత సారాంశంలో కొన్ని విషయాలను మనం తెలుసుకుంటున్నాం ప్రతిరోజు. అలాగే యోగానంద అమ్మగారు ఇచ్చిన లెటర్లో ఏముందనేది మనం ఇప్పుడు ఇంకా తెలుసుకుంటున్నాం. పంజాబ్లో ఒక సాధువుతో జరిగిన సంఘటన. మనమందరం లాహోర్లో ఉంటూ ఉన్న రోజుల్లో ఒకనాడు పొద్దున్న పనివాడొకడు గదిలోకి వచ్చి ఇలా చెప్పాడు. అమ్మగారు, విచిత్రమైన సాధువు ఒకరు వచ్చాడు. ముకుందుడు తల్లిని చూడాలి నేను అంటున్నారు. ఎంతో సరళమైన ఈ మాటలే నాలో నిగూఢమైన తీగను దేన్నో మీటినట్టు అయింది. వెంటనే నేను ఆయన్ని కలుసుకోవడానికి వెళ్ళాను. ఆయన కాళ్లకు మొక్కుతూ నా ఎదురుగా ఉన్న ఆయన నిజంగా దైవ సాక్షాత్కారం పొందేవాడని గ్రహించాను. అమ్మా, ఈ లోకంలో నువ్వింకా ఎంతో కాలం ఉండవన్న సంగతి నువ్వు తెలుసుకోవాలని ఆ మహాగురువుల కోరిక. మళ్ళీసారి జబ్బు చేసినప్పుడు నీకది ప్రాణాంతకమవుతుంది. తర్వాత ఆయన మౌనం వహించారు. ఆ సమయంలో నాకేం భయం వేయకపోగా ఒక గొప్ప ప్రశాంతత అనుభవంలోకి వచ్చింది. చివరికి మళ్ళీ ఇలా అన్నారాయన, ఒక వెండి రక్షక రేకును నువ్వు జాగ్రత్తగా దాయాలి. అది నీకు ఈరోజు ఇవ్వను. నా మాటల్లో నిజం నీకు తెలియడానికి ఆ రక్షక రేకు రేపు నువ్వు ధ్యానం చేసుకునే సమయంలో దానంతట అది నీ చేతిలో రూపొందుతుంది. నువ్వు చనిపోయే ముందు ఆ రక్షక రేకు ఒక ఏడాది పాటు దాచి ఉంచమని నీ పెద్ద కొడుకు అనంతుడికి చెప్పి తర్వాత దాన్ని నీ రెండో కొడుకు చేతికిమ్మని తప్పకుండా చెప్పాలి. ఆ రక్షక రేకు అర్థమేంటో మహాగురువుల ద్వారా ముకుందుడికి తెలుస్తుంది. అతడు ఈ ప్రాపంచికమైన ఆశలన్నింటినీ విడిచిపెట్టేసి ఈశ్వరుడి కోసం గాఢంగా అన్వేషణ ప్రారంభించే సమయంలో అతని చేతికిది అందాలి. కొన్నేళ్ల పాటు అతడు దాన్ని అట్టే పెట్టుకున్నాక దాని ప్రయోజనం నెరవేరిన తర్వాత అది మాయమైపోతుంది. అతడు దాన్ని ఎంతో రహస్యమైన చోట దాచిపెట్టినప్పటికీ అది ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి పోయి తీరాల్సిందే. ఆయన నేను భిక్ష వెయ్యబోయాను. ఎంతో గౌరవ ప్రవర్తనతో ఆయనకు ప్రణామం చేశాను. కానీ ఆయన భిక్ష తీసుకోకుండా దీవించి వెళ్ళిపోయారు. మర్నాటి సాయంత్రం నేను చేతులు జోడిస్తూ ధ్యానం చేస్తూ ఉండగా సాధువు చెప్పినట్టే నా అరచేతులు రెండింటిని మధ్య రక్షక రేఖ వెలిసింది. నా చేతులకు అది చల్లగా నున్నగా తగిలేసరికి ఆ సంగతి తెలిసింది. 2 ఏళ్లకు పైగా నేను దాన్ని జాగ్రత్తగా దాచాను. ఇప్పుడిక అనంతుడి దగ్గర ఉంది.
అనంతుడి దగ్గర ఉంది. నా గురుదేవులు నన్ను పరమాత్ముని చేతిలో పెట్టబోతున్నారు కనుక నా కోసం నువ్వు బాధపడొద్దు నాయన, వెళ్ళొస్తాను, జగన్మాత నిన్ను కాపాడుతుంది అని వాళ్ళ అమ్మగారు ఉత్తరంలో ఉంది. ఆ రక్షక రేకు నా అధీనంలో రావడానికి ఒకానొక తేజపుంజంలా నా మీదకి ప్రసరించింది. అణిగి ఉన్న జ్ఞాపకాలెన్నో నాలో మేల్కొల్పాయి. ఆ రక్షక రేకు గుండ్రంగా ప్రాచీన కాలం నాటిదిలా ఉంది, చిత్రంగా ఉంది. దాని నిండా సంస్కృత లిపితో ఏవో అక్షరాలున్నాయి. ఆశ్చర్యంగా కూడా ఉంది. నన్ను ముందుకు నడిపిస్తూ ఉన్న నా పూర్వజన్మ గురువుల దగ్గర నుంచి ఇది వచ్చిందని గ్రహించాను. వాస్తవానికి దానికి మరొక ప్రాముఖ్యత కూడా ఉంది. కానీ రక్షకరేకు మహిమను పూర్తిగా ఎవరు బయట పెట్టకూడదు అనుకుంటాం. చివరికి ఆ రక్షక రేకు నా జీవితంలో ఎంతటి బాధాకరమైన పరిస్థితుల్లో అదృశ్యమైపోయిందో, అది ఆ విధంగా పోవడం నాకు ఒక గురువు దొరికే విషయాన్ని ఎలా చాటి చెప్పిందో ఆ అధ్యాయంలో చెప్పనక్కర్లేదు. కానీ హిమాలయాలు చేరడానికి చేసిన ప్రయత్నాల్లో భంగపడ్డ కుర్రవాడు తన రక్షకరేకు రెక్కల మీద ప్రతిరోజు దూర దూర తీరాలకు ప్రయాణిస్తూ ఉండేవాడు. అయితే రెండు శరీరాలున్న సాధువు దగ్గరికి ఇతను వెళ్తాడనమాట. నాన్నగారు నన్ను ఎవరు బయట బలవంతం చేయకుండానే ఇంటికి వస్తానని నేను మాట ఇస్తున్నట్లే కాశీ చూసి రావడానికి నన్ను వెళ్ళనిస్తారా అని అడిగారు ముకుందుడు. ప్రయాణాలు చేయడం అంటే నాకున్న గాఢమైన అభిలాషకు మా నాన్నగారు ఎప్పుడో కానీ అడ్డు చెప్పేవారు కాదు. నేను కుర్రవాడిగా ఉన్నప్పుడే అనేక నగరాలు, యాత్ర స్థలాలు చూసి రావడానికి నాకు అనుమతి ఇచ్చేవారు. మామూలుగా ఒకరిద్దరు స్నేహితులు నాకు తోడుగా వచ్చేవారు. మేమందరూ మా నాన్నగారు ఇచ్చిన మొదటి తరగతి రైల్వే పాసుల మీద సుఖంగా ప్రయాణం చేసేవాళ్ళమే. ఆ రైల్వే ఉద్యోగిగా ఆయన నిర్వహించే పదవి మా ఇంట్లో ఉన్న దేశదిమ్మర్లకు పూర్తిగా తృప్తికరంగా ఉండేది. నాకొక మన్నించే విషయమై తగిన విధంగా ఆలోచిస్తానని నాన్నగారు మాట ఇచ్చారు. నా కోరిక మన్నించే విషయమై తగిన విధంగా ఆలోచిస్తానని నాన్నగారు మాట ఇచ్చారు. మర్నాడు నన్ను పిలిచారు. బైరలీ నుంచి కాశీకి వెళ్ళి తిరిగి రావడానికి వీలుగా ఒక రైల్వే పాసు, కొన్ని రూపాయల నోట్లు, 2 ఉత్తరాలు ఇచ్చారు. కాశీలో కేదార్నాథ్ బాబు అని మా స్నేహితుడున్నాడు. అతనికి ఒక సంగతి తెలపవలసి ఉంది. దురదృష్టవశాత్తు అతని అడ్రస్సు పోయింది. కానీ మా ఇద్దరికీ తెలిసిన స్నేహితులు స్వామి ప్రణవానంద గారని ఆ ఊర్లోనే ఉన్నారు. ఆయన ద్వారా నువ్వు ఈ ఉత్తరాన్ని అతనికి అందజేయాల్సింది అనుకుంటాను. ఆ స్వామికి నేను ఒకే గురువుగారి శిష్యులం. ఆయన ఆధ్యాత్మికంగా చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. ఆయన దర్శనం వల్ల నీకు మేలు కలుగుతుంది. ఈ రెండో ఉత్తరం నిన్ను ఆయనకు పరిచయం చేయడానికి పనికొస్తుంది. ఇదిగో అతనికి ఇక నుంచి ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవాలని కుదరదు, గుర్తుంచుకో అంటూ నాన్నగారు అంటూ ఉంటే నాన్నగారు కళ్ళు మెరిశాయి. నాకుండే 12 ఏళ్ల వయసు సహజమైన ఉత్సాహంతో కొత్త కొత్త దృశ్యాలు, కొత్త మొహాలు చూడడం నాకున్న ఆరంభాన్ని కాలం ఎప్పుడూ తగ్గించలేదు. బయలుదేరాను. కాశీ చేరిన వెంటనే స్వామి నివాసానికి వెళ్ళాను. ముందు తలుపు తెరిచి ఉంది. రెండో అంతస్తులో ఉన్న పొడుగాటి విశాలమైన గదిలో దారి తీశాను. కేవలం ఒక అంగవస్త్రం కట్టుకున్న కొంచెం లావుపాటి ఒక ఆయన ఎత్తుగా ఉన్న వేదిక మీద పద్మాసనం వేసుకొని కూర్చున్నాడు. ఆయన తల ముడతల్లేని మొహం శుభ్రంగా నున్నగా ఉన్నాయి. ఆయన పెదవుల మీద పరమానంద భూతిని సూచించే చిరునవ్వులాడుతుంది. పరిచయం లేని చోటికి చొరబడ్డానన్న సంకోచం నాలోంచి తొలగించడానికి ఆయన ఒక పాత స్నేహితుల్లా పలకరించాడు. బాబా ఆనంద్, సంతోషం నాయన అని వాళ్ళ అర్థం. స్వాగతమైన సూచన ఒక పలకరింపు నిండు గుండెతో పసివాడి గుండెల్లోంచి వెలువడింది. నేను వంగి ఆయన పాదాలు స్మరించాను. ప్రణవానంద స్వామి గారు మీరేనండి అని. ఆయన తల ఊపారు. నువ్వు భగవత్ బాబు కొడుకువా? ఆయన మాటలు నాన్నగారు ఇచ్చిన ఉత్తరానికి నా జేబులోని తీసిచ్చే వ్యవధి లేకుండానే బయటకు వచ్చేశాయి. నేను ఆశ్చర్యపోతూనే ఆయన పరిచయ పత్రం ఆయనకు అందించాను. కానీ అది అవసరం లేదు అనిపించింది. కేదార్ బాబు 4 బాబుగారు ఎక్కడున్నారో తెలుసుకుంటానులే నీకోసం అని ఆ స్వాముల వారు తన దివ్య దృష్టితో మళ్ళీ నన్ను ఆశ్చర్యంలో ముంచెత్తారు. ఉత్తరం వైపు ఒకసారి తిరిగి నాన్నగారి గురించి ఆప్యాయంగా మాట్లాడారు. నేను 2 పెన్షన్లు అనుభవిస్తున్నాను, నీకు తెలుసా? ఒకటి నాన్నగారి సిఫార్సు వలన వచ్చింది. ఒకప్పుడు నేను ఆయన దగ్గర రైల్వే ఆఫీసులో పనిచేశాను. రెండవది పరమేశ్వరుడు అనుగ్రహం వలన వచ్చినది. ఆయన సేవలో జీవితంలో మానవుడిగా నేను చేయాల్సిన పనులన్నీ చిత్తశుద్ధితో పూర్తి చేశాను. ఈ ప్రస్తావన నాకు బొత్తిగా అర్థం కాలేదు. పరమేశ్వరుడి దగ్గర నుంచి మీకు వచ్చేది ఎలాంటి పెన్షన్ అండి? ఆయన డబ్బు ఏమైనా మీకు ఒళ్ళో పడేస్తారా అని అడిగాను. ఆయన నవ్వారు. అంటే గాఢమైన ప్రశాంతి అన్నమాట. ఎన్నో సంవత్సరాలు గాఢంగా ధ్యానం చేసినందుకు నేను పొందిన బహుమానం. ఇప్పుడు నేను డబ్బు కోసం ఆశపడను. నాకున్న కొద్దిపాటి భౌతిక అవసరాలు సమృద్ధిగా సమకూరుకుంటాయి. ఈ రెండో పెన్షన్కున్న ప్రాముఖ్యత నీకు ముందు ముందు తెలుస్తుంది.
మా సంభాషణ చటుక్కున తుంచేసి స్వామివారు గంభీరమైన నిశ్చల రూపులుగా మారిపోయారు. ఒక నిగూఢమైన వాతావరణం ఆయన చుట్టూ ఆవరించింది. మొట్టమొదట ఆసక్తికరమైనది ఏదో గమనించినప్పటికీ మాదిరిగా ఆయన కళ్ళు మెరిశాయి. తరువాత మందగించాయి. ఆయన అంత మితంగా మాట్లాడినందుకు నేను చిన్నబుచ్చుకున్నాను. మా నాన్నగారి స్నేహితుడు కలుసుకోవడం ఎలాగో అప్పటిదాకా నాకు చెప్పనే లేదు. నాకు అక్కడ ముళ్ళ మీద కూర్చున్నట్టుంది. ఇంకేం తోచక రవ్వంత విసుగుతో మేమిద్దరం మినహా ఖాళీగా ఉన్న గదిలో చుట్టూ కలయి చూశాను. ఆయన కూర్చున్న బల్ల కింద పావుకోళ్ళు నా కంటపడ్డాయి. చిన్నబాబు, గాబరా పడకు, నువ్వు చూడదలసిన ఆయన ఒక్క అరగంటలో నిన్ను కలుస్తారు. ఆ యోగి నా మనస్సులో ఉన్నది ఇట్టే కనిపెట్టారు. ఈ సమయంలో అది ఏమంత ఎక్కువ కష్టమైన అసాధ్యమైంది కాదు అన్నారు ఆయన. మళ్ళీ అవగాహన అందని మౌనంలోకి వెళ్ళిపోయారు. 30 నిమిషాలు గడిచాయన్న సంగతి నా వాచి తెలిసేసరికి స్వామివారు లేచారు. కేదార్ బాబు గారు గుమ్మం దగ్గర వస్తున్నారు అనుకుంటాను అన్నారు ఆయన. ఎవరో మేడమెట్లు ఎక్కి వస్తున్న చప్పుడు వినిపించింది. అప్పుడు నాలో నమ్మజాలనంత ఆశ్చర్యం పెళ్ళుబుకింది. నా ఆలోచనలు గందరగోళంగా పరుగు తీశాయి. కబురు చెప్పడానికి ఎవరు పంపకుండానే నాన్నగారి స్నేహితుడు అక్కడ పిలిపించడం ఎలా అన్నది వీలైంది అని. నేను వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా స్వాముల వారు నాతో తప్ప మరెవరితో మాట్లాడలేదే. ఇక నేను మంచి మర్యాద చూడకుండా గదిలోంచి వచ్చేసి మెట్టి దగ్గర దిగాను. సగం మెట్టి దిగేసరి సన్నగా చామన్చాయిగా మధ్య తరహాగా ఎత్తుగా ఉన్న ఒక ఆయన కలిశారు. ఆయన తొందరలో ఉన్నట్టున్నారు. కేదార్ బాబు గారు మీరేనా? నా గొంతులో ఉద్రేకం నిండింది. అవును, నువ్వు భగవత్ బాబు కొడుకు కదా, నన్ను కలుసుకోవడానికి ఇక్కడ కాచుకుని ఉన్నావు కదా అని స్నేహపూర్వకంగా చిరునవ్వు నవ్వారు ఆయన. ఏమండి, మీరు ఇక్కడ రావడం ఎలా జరిగింది అని చెప్ప సఖ్యం కాని విధంగా ఆయన అప్పుడు అక్కడ ఉండడంతో నాకు మతిపోయినట్టు అయింది. విస్మయం కూడా కలిగింది. ఈవేళ అన్ని విచిత్రాలు జరుగుతున్నాయి. దాదాపు ఒక గంట కింద నేను గంగలో స్నానం పూర్తి చేసుకునే సమయానికి ప్రణవానంద స్వామివారు నా దగ్గరకు వచ్చారు. ఆ సమయంలో నేను అక్కడ ఉన్నట్టు ఆయనకి ఎలా తెలిసిందో నాకు తెలియదు. భగవతి బాబు గారు అబ్బాయి మీకోసం మా ఇంట్లో ఎదురు చూస్తున్నాడు, నాతో రండి అన్నారు. నేను సంతోషంగా సరే అన్నాను. మేమిద్దరం చేయి చేయి పట్టుకొని వస్తుండగా పావుకోళ్లతో నడుస్తున్న స్వామివారు ఈ గట్టి బూట్లతో నడిచే నాకన్నా చురుగ్గా ముందుకు సాగడం ఆశ్చర్యం కలిగింది. మా ఇల్లు చేరుకోవడానికి మీకు ఎంత సమయం పడుతుంది అంటూ చటుక్కున ఆయన నన్ను ప్రణవానందులు అడిగారు. చటుక్కునంటూ అడిగారు నన్ను. సుమారు అరగంట అన్నారు.
నాకు ఇప్పుడు వేరే పని ఉంది. అప్పుడు ఆయన చూసిన చూపులో మర్మం నాకు అర్థం కాలేదు. మిమ్మల్ని విడిచి నేను వెళ్ళాలి. మీరు వచ్చి నన్ను ఇంట్లో కలుసుకోవచ్చు. భగవత్ బాబు గారు అబ్బాయి నేను అక్కడే మీకోసం ఎదురు చూస్తూ ఉంటానన్నారు. అలా కాదని అడ్డు చెప్పే లోపల ఆయన టకటకా దూసుకొని వెళ్ళిపోయారు. గుంపులో మాయమైపోయారు. నేను వీలైనంత తొందరగా అక్కడికి నడిచి వచ్చాను. ఈయన ఇచ్చిన వివరణలో నాకు చాలా ఆశ్చర్యం రెట్టింపయింది. స్వామీజీ ఎంతసేపు నుంచి తెలుసునని అడిగాను. కిందటేడు కొన్నిసార్లు కలుసుకున్నాను, కానీ ఈ మధ్య కలవలేదు. మళ్ళీ ఈవేళ స్నానాల రేవులో కలుసుకున్నందుకు సంతోషించాను అన్నారు. నా చెవులు నేను నమ్మలేకపోతున్నాను. నాకు మతిగాని పోయిందా అనుకున్నాను. మీకు ఆయన కలలో కనిపించారా, లేకపోతే యథార్థంగా ఆయన చూసి ఆయన చేయి పట్టుకొని ఆయన అడుగుల చప్పులు విన్నారా అని అడిగాను. నువ్వు అడగదలుచుకున్నది ఏమిటో నాకు అర్థం కావడం లేదు. కోపంతో ఆయన మొహం జేవరించింది. నీతో అబద్ధం చెప్పడం లేదు. నువ్విక్కడ నా కోసం కాసుకొని ఉన్నావన్న సంగతి స్వామీజీ వల్లనే తెలుసుకోగలిగాను. అర్థం కాలేదా అని అడిగారు. అదేమిటి, ఆయన ప్రణవానంద స్వామి గారు సుమారు గంట క్రింద నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నా కళ్ళ ముందు నుంచి కదలలేదే అంటూ మొత్తం కథ అంతా ఆయనకు బడబడా చెప్పేశాను. స్వామీజీ నాకు జరిగిన సంభాషణ అంతా కూడా చెప్పాను. ఆయన కళ్ళు ఆశ్చర్యంతో పూర్తిగా విప్పారాయి. మనం ఈ భౌతిక ప్రపంచంలో ఉంటున్నామా, కలగంటున్నామా? నా జీవితంలో ఇలాంటి అద్భుతం చూస్తానని నేను ఊహించలేదు. ఈ స్వామి ఒట్టి మామూలు మనిషి అనుకున్నాను. ఆయన అదనంగా మరో శరీరాన్ని సృష్టించుకుని దాంతో పనులు చేసుకుంటారని ఇప్పుడు తెలుస్తుంది. మేమిద్దరం కలిసి స్వాముల వారి గదిలో ప్రవేశించాం. ఆయన బల్ల కింద ఉన్న పావుకోళ్ల వైపు చూపించారు కేదార్బాబు. ఇగో స్నానాల రేవులో ఈ పావుకోళ్ళు వేసుకున్నారు ఆయన అంటూ గుసగుసలాడారు. ఇప్పుడు కనిపిస్తుందే అంగోస్త్రం కట్టుకొని ఉన్నారు. వచ్చిన ఆయన ముందు మోకరిల్లుతూ స్వాముల వారు ప్రశ్నార్థకమైన చిరునవ్వుతో నా వైపు తిరిగారు. ఇదంతా చూస్తూ ఆశ్చర్యపోతున్నారెందుకు? ప్రపంచంలో ఉన్న సూక్ష్మమైన ఏకత్వం నిజమైన యోగుల ముందు దాగలేదు. నేను ఈ క్షణంలోనే దూరంగా కలకత్తాలో ఉన్న నా శిష్యులను కలుసుకొని వాళ్ళతో మాట్లాడగలను. ఈ విధంగా వాళ్ళు సంకల్పం మాత్రం చేత స్థూల పదార్థం వలన కలిగే ప్రతి అవరోధాన్ని అధిగమించగలరు. ఈ స్వాముల వారు గనక దూరదర్శన దూరశ్రవణ శక్తుల్ని గురించి నాకు తెలియచెప్పడం నాకొక హృదయంలో ఆధ్యాత్మిక ఉద్దీపన కలిగించడానికి చేసిన ప్రయత్నమే కావచ్చు. కానీ దాంతో నాలో ఉత్సాహం కలగడానికి బదులు భక్తిభావంతో కూడిన భయమే అనుభూతమైంది. భగవంతుడి కోసం నేను సాగించే అన్వేషణ శ్రీ యుక్తేశ్వర్ గారు అప్పటికింకా నేను కలుసుకోనే లేదు.
అనే ఒకానొక గురువు ద్వారా కొనసాగించాలన్న దైవ నిర్ణయమై ఉన్నందువలన ప్రణవానంద గారిని గురువుగారిగా స్వీకరించడానికి నాలో సుముఖత కలగలేదు. నాకు ఎదురుగా ఉన్నాయన అసలైన ప్రణవానంద గారా లేకపోతే ఆయన ప్రతిరూపమా అని ఆలోచిస్తూ సంశయాత్మకంగా ఆయన వైపు చూశాను. నీ వెరిగిన వాళ్ళందరిలో లాహిరి మహాశయులు చాలా గొప్ప యోగి. మానవ రూపం ధరించిన దేవుడే ఆయన. తమ సంకల్పం మాత్రం చేత ఒక శిష్యుడే అదనంగా మరో మానవ శరీరాన్ని సృష్టించుకోగలిగినప్పుడు ఆయన గురువుగారికి సాధ్యం కాని మహిమలంటూ ఏముంటాయి అనుకున్నాను. గురువుల సహాయం ఎంత అమూల్యమైందో చెప్తాను విను. నేను ప్రతిరోజు రాత్రి మరో శిష్యుడితో పాటు 8 గంటల సేపు ధ్యానం చేస్తూ ఉండేవాడిని. పగటిపూట మేము రైల్వే ఆఫీస్ పనిచేయడం ఉండేది. గుమస్తా పనులు చేయడానికి నాకు ఇబ్బంది అనిపించి నా మొత్తం కాలం భగవంతుడికే వినియోగించాలని కోరుకున్నాను. 8 ఏళ్ల పాటు పట్టుదలగా రాత్రిపూట సగం కాలమంతా ధ్యానం చేసేవాడిని. నాకు అద్భుతమైన ఫలితాలు కనిపించాయి. బ్రహ్మాండమైన ఆధ్యాత్మిక అనుభూతులు నా మనసును ప్రకాశింపచేశాయి. అయితే నాకు అనంతుడికి మధ్య ఎప్పుడూ ఒక చిన్న అడ్డుతెర ఉండేది. మనిషిని మించిన లక్ష్యశుద్ధితో సాధన చేసినప్పటికీ కూడా పరమాత్మలో తిరగలేని విధంగా చివరికి ఐక్యమయ్యే అవకాశం నాకు లభించినట్టు కనిపించింది. ఒకనాటి సాయంత్రం లాహిరి మహాశయుల దగ్గరికి దర్శనానికి వెళ్ళి ఆయన దివ్య సహాయం కోసం అర్థించాను. రాత్రి తెల్లవార్లు నేను ఆయన్ని బతిమాలుతూనే ఉన్నాను. గురుదేవా, నాలో ఉన్న ఆధ్యాత్మికమైన వేదన ఎంత తీవ్రంగా ఉందంటే పరమాత్మను ముఖాముఖి కలుసుకోలేకపోతే నా జీవితం భరించలేను. నేనేం చేయగలను? నువ్వు ఇంకా గాఢంగా ధ్యానం చేయాలి అన్నారు. ప్రభు గురుదేవ, నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. మీ భౌతిక శరీరంలో నేను దైవాంశాలు చూడగలుగుతున్నాను, కానీ మిమ్మల్ని విశ్వరూపంలో దర్శించే భాగ్యం కలిగేటట్టు అనుగ్రహించండి. లాహిరి మహాశయులు ఆశీర్వముద్రతో చేయి చాపారు. ఇప్పుడు ఇంక వెళ్ళి ధ్యానం చేయి, నీ గురించి బ్రహ్మకు మనవి చేశాను. త్వరలోనే అప్పుడు నాకు చెప్పలేనంత ఉద్దీపన కలిగింది. ఇంటికి తిరిగి వెళ్ళొచ్చాను. ఆ రోజు రాత్రి ధ్యానావస్థలో తపించిపోయే నా జీవిత లక్ష్యాన్ని సాధించాను. ఇప్పుడు నిరంతరాయంగా నా ఆధ్యాత్మిక భరణానికి అనుభవం ఇస్తున్నారు. ఆనాటి నుంచి మరెన్నడూ ఆనందమయమైన ఈ సృష్టి కర్త ఏ మాయ వాతావరణం మాటున నాకు కనుమరుగు కాలేదు. ప్రణవానంద గారి మొహం దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంది. పారలౌకిక ప్రశాంతి నా హృదయంలోకి ప్రవేశించింది. నాలోని భయం పలాయనం చేసింది. ప్రణవానంద గారు మరో రహస్యం చెప్పారు నాకు. కొన్ని నెలల తర్వాత మళ్ళీ ఒక్కసారి లాహిరి మహాశయుల దగ్గరికి వెళ్ళాను. నాకు అనంతమైన వరం ప్రసాదించినందుకు ఆయనకు నేను ధన్యవాదాలు చెప్పడానికి ప్రయత్నించాను. అప్పుడు ఆయన మరో విషయం ప్రస్తావించారు. గురుదేవా, నేనిక ఆఫీస్లో పనిచేయలేను. దయ ఉంచి నన్ను ఈ చెర నుంచి విడుదల చేయండి. బ్రహ్మదేవుడు నన్ను ఎడతెరపు లేకుండా మత్తులో ఉంచుతున్నాడు అన్నారు. మీ కంపెనీ నుంచి పెన్షన్ దరఖాస్తు పెట్టు. నా ఉద్యోగ జీవితంలో ఇంత త్వరగా పెన్షన్ దరఖాస్తు పెట్టడానికి కారణమని ఏమని చెప్పను అన్నారు. నీకు ఏదనిపిస్తే అది చెప్పు అన్నారు. మర్నాడు నేను దరఖాస్తు పెట్టాను. సర్వీస్ పూర్తి కాకుండా ఉద్యోగంలోంచి విరమిస్తానని పెన్షన్ కోరడానికి కారణాలు అడిగారు డాక్టర్. పనిచేస్తుంటే నా వెన్నులో నన్ను వివసుని చేసే సంచలనం పుడుతుంది. నా శరీరం అంతా వ్యాపించి నా విధులు నేను నిర్వర్తించుకోవడానికి అనర్హుడిని చేస్తుంది అని చెప్పాను. అలా అన్న మీదట డాక్టరు ఇక నన్నేమీ అడగకుండా నాకు పెన్షన్ మంజూరు చేయవలసిందిగా గట్టిగా సిఫార్సు చేశారు. అది త్వరలోనే వచ్చింది. నాకు తెలుసు, లాహిరి మహాశయుల దివ్య సంకల్పం డాక్టర్ ద్వారాను మీ నాన్నగారి ద్వారా రైల్వే అధికారుల ద్వారా బాగా పనిచేయించింది. దాంతో వాళ్ళంతట వాళ్ళు మహాగురువుల ఆదేశాన్ని శిరసావహించి ప్రేమమయుడైన భగవంతుడితో నేను అవిచ్ఛిన్నమైన సాంగత్యాన్ని అనుభవించడానికి వీలుగా నన్ను విముక్తులు చేసి స్వేచ్ఛ జీవితం ప్రసాదించారు. ఈ అసాధారణ విషయం వెల్లడించిన తర్వాత ప్రణవానంద స్వామివారు చాలాసేపు మామూలు అలవాటు ప్రకారం మౌనంలో ఉండిపోయారు. నేను సెలవు తీసుకుంటూ ఆయన పాదాలు గౌరవపూర్వకంగా స్పృశించినప్పుడు నన్ను ఇలా ఆశీర్వదించారు. నీ జీవితం భౌతిక సుఖాలను విడిచిపెట్టి యోగ సాధనా మార్గం సాగుతుంది. నిన్ను మళ్ళీ ఒక్కసారి మీ నాన్నగారితో చూస్తాను. తరువాత కొన్నేళ్లకు రెండు జోస్యాలు ఫలించాయి. చీకటి ముసురుతుండగా కేదార్బాబు నా పక్కన నడుస్తూ ఉన్నారు. మా నాన్నగారు ఇచ్చిన ఉత్తరం ఆయనకు అందించాను. దాన్ని ఆయన వీరి దీపం దగ్గర చదువుకున్నారు. వాళ్ళ రైల్వే కంపెనీ కలకత్తా ఆఫీసు నన్ను ఉద్యోగంలో చేరమని సలహా ఇస్తున్నారు మీ నాన్నగారు. ప్రణవానంద స్వామివారు అనుభవించే పెన్షన్లో కనీసం ఒకదానికోసమైనా ఎదురు చూడడం ఎంతో సంతోషించాల్సిన విషయం. కానీ అది అసంభవం. నేను కాశీ వదిలి వెళ్ళలేదు. నాకు ఇంకా రెండు శరీరాలు లేవు కదా అన్నారు.
ఓకే మాస్టర్స్, యోగానంద జీవిత సారాంశంలో ప్రణవానంద స్వామిని కలుసుకోవడం, అలాగే రాగి రేకుతో వాళ్ళ అమ్మగారు ఇచ్చిన రాగి రేకు తాలూకా మహత్తు, అలాగే యోగానంద గారు ఈ జీవితం అంతా అతని యోగ సాధనకే అనేసి నిర్ణయించారనేది అతనికి సందేశాన్ని ఇచ్చారు మాస్టర్స్. ఈ విధంగా మనం మరికొన్ని ఎపిసోడ్లు వింటూ ఉందాం. Thank you masters. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.